వీళ్ళకి కొంచెం ఫైనాన్షియల్గా ఇప్పటిదాకా ట్రబుల్స్ ఉన్నారు కాబట్టి అండి వీళ్ళకి కూడాను మనం ఏం చెప్పొచ్చు అంటే వీళ్ళకి kumbha rasi వాళ్ళకి ఏలినాటి శని రెండో ఫేజ్ అయిపోయేసి మూడో స్టేజ్లోకి వెళ్తున్నారండి. వీళ్ళకి అంటే మూడో స్టేజ్లోకి వెళ్తే ఏలినాటి శని పెట్టే బాధలు ఒక ఎనభై శాతం తగ్గుతాయండి. అందులో మే తర్వాత వీళ్ళకి ధన ప్రవాహం కూడా స్టార్ట్ అవుతుందన్నమాట. ఈ యొక్క శుభ సూచకాలు ఈ ఉగాది సందర్భంలో వీళ్ళకి కనిపిస్తుంది. మనం కనుక చూసుకుంటే ప్రొఫెషనల్ మ్యాటర్స్లో కొంచెం జాబ్లో అటు ఇటు ఊగిసలాడుతూ కొంచెం ఇబ్బందికరంగా ఉన్నా, బట్ ధనం విషయంలో, తర్వాత ధన ప్రవాహం విషయంలో, ధనం రిలేటెడ్ ప్రాబ్లమ్స్లో చాలా గ్రోత్ ఉండే అవకాశం ఎక్కువగా ఉంటుంది. మనకు సూర్యుడు రెండో ఇంట్లో ఉండి ఎయిత్ హౌస్ని చూడటం వల్ల ఏమని చెప్తారంటే వీళ్ళకి కుంభ rasi వాళ్ళకి ఒక రకంగా చెప్పాలంటే అంతా బాగుంది, కానీ ఆ బాగుండటం బాగలేదు వాళ్ళ మైండ్ సెట్ని బట్టి ఉంటుంది. మనకేమంటారంటే వీళ్ళకి బుద్ధి నాశనం, హీనత్వం అని చెప్తారనమాట. అంటే ఏమని చెప్తారంటే వీళ్ళ యొక్క విధిరాత బ్రహ్మదేవుడు ఈ మార్చి మంత్లో వీళ్ళ చేతిలోనే పెట్టాడు, మీకు ఇచ్చేస్తున్నాను, మీరు ఇటు కావాలంటే ఇటు వెళ్ళిపోండి అని. అంటే ఏమవుతుందంటే పేరెంట్స్ మనం ఇంట్లో ఉన్నప్పుడు చిన్న వయసులో కొన్నిసార్లు వన్ ఆర్ టూ డేస్ బయటకు వెళ్ళిపోతారు వాళ్ళు, లేదంటే పార్టీకి వెళ్ళిపోతారు.
అవును.
మనం ఏం చేస్తామండి, మనకు ఫుల్ ఫ్రీడమ్ వచ్చేసింది, కొట్టుకోవటం సిబ్లింగ్స్ తోటి ఆడుకోవటము, లేదంటే మన ఇష్టం వచ్చిన పనులన్నీ చేసేసుకుంటాం. బట్ ఆ టైంలో మనం డిసిప్లిన్గా కూడా ఉండొచ్చు కదా, లేదంటే ఫ్రీడమ్ వచ్చింది కాబట్టి ఏ పనులైనా చేసుకోవచ్చు కదా. అలానే ఈ kumbha rasi వాళ్ళకి కనుక చూస్తే ఉన్న ప్లానెట్ స్థితిని బట్టి చూస్తే దేవుడు ఒక వెరీ ట్రిక్కీ పని చేశాడు అనమాట. ఏమంటే ఈ ఈ మాసం నేను మిమ్మల్ని ఏమి చేయను, మీ ఇష్టం వచ్చింది మీరే చేసుకోండి, బాగుపడే పనులు చేసుకుంటే బాగుపడతారు, చెత్త పనులు చేస్తే చెత్తగా తయారవుతారు.
హ్మ్.